హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపెడతా ఉంది రమణ మహర్షి ఆశ్రమము. ఈ ఆశ్రమము అరుణాచలం గుడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై రెండు మే పంతొమ్మిది ఆయన తల్లి మరణించిన తరువాత ఆమె సమాధి వద్ద రమణ మహర్షి ఈ ఆశ్రమాన్ని స్థాపించారట. ఇప్పుడు ఈ పాకాలాగా కనిపిస్తుంది కదా, అది అప్పుడు స్థాపించిందట. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల యాభై వరకు ఈ ఆశ్రమంలోనే ఉండేవారట. పంతొమ్మిది వందల యాభైలో నిర్యాణం చెందిన తర్వాత అక్కడ ఒక గుడిని కూడా నిర్మించారు. ఇప్పుడు ఇది కనిపిస్తా ఉంది కదా, మెడిటేషన్ హాల్ అన్నమాట. చాలా మంది ఫారినర్స్ ఉన్నారు. మేము వెళ్ళేప్పటికి చీకటి అయింది కాబట్టి అన్నీ తీయటానికి చీకటిగా ఉంది. ఆ రూమ్లో నుంచి బయటికి రాగానే ఇక్కడ చాలా పెద్ద బావి ఉంటుంది. వాటర్ ఉన్నాయో లేదో కనిపించలేదు, చాలా పెద్ద బావి. ఇది రమణ మహర్షి నిర్యాణం చెందిన ప్లేసు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగో తారీఖున నిర్యాణం చెందారు. ఈ వాచి కనిపిస్తా ఉంది కదా, ఈ గడియారము ఆయన ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు చనిపోతే అది ఆ వాచి అప్పుడు ఆగిపోయిందట. అప్పటికి ఇప్పటికి అలాగే ఉంది. ఆ వాచి తప్పకుండా చూడొచ్చు వెళ్ళినప్పుడు. మదురైకి ముప్పై మైళ్ళ దూరంలో తిరుచులి అనే గ్రామంలో ఒక హిందూ బ్రాహ్మణ కుటుంబంలో సుందరం అయ్యర్ తన భార్య అలగమ్మాళ్ అనే దంపతులకు వెంకట్రామన్ జన్మించారు. వీరు మొత్తం నలుగురు పిల్లలు. ఈయన రెండో వారు. ఇద్దరు సోదరులు నాగస్వామి, నాగసుందరము. ఒక సోదరి కూడా ఉన్నారు, అలిమేలు. సుందరం అయ్యర్ గారు ప్లీడర్గా పనిచేసేవారట. వారి తండ్రి సోదరుడు ఒకరు సన్యాసాన్ని స్వీకరించారు వాళ్ళ కుటుంబంలో. వీరు తమ ఇంట్లో శివుడిని, విష్ణువును, గణపతిని, అమ్మవారిని ఆరాధిస్తూ ఉండేవారు. వెంకట్రామన్కు ఏడు సంవత్సరముల వయసులో ఉపనయనము జరిగినది. వెంకట్రామన్ అంటే ఆయనే రమణ మహర్షి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆయన ఒక తమిళ శైవ భక్తుడైన అరవై మూడు నయనార్ల పట్ల భక్తిభావం కలిగి అరుణాచలం వైపు వెళ్ళాలని కోరిక కలిగినది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆయనకు అకారణంగా మరణ భయం కలిగి ఆ అనుభవం వల్ల తనలో తాను తరచి చూసుకోవటం మొదలుపెట్టారట. తనలో ఏదో ప్రవాహ శక్తి, ఆవేశం ఉన్నట్లు అనిపించేదట. అదే ఆత్మ అని ఆయనకు అనుభవం కలిగినది. పదహారు సంవత్సరాల వయసులో మోక్షజ్ఞానం పొంది తిరువణ్ణామలైలోని అరుణాచల పర్వతాలపై స్థిరపడ్డారట. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన మోక్ష జ్ఞానం పొందిన తర్వాత తనను అతియాశ్రమిగా ప్రకటించుకున్నారట.
భక్తులు ఆయనను ఒక అవతారంగా భావించి ఆయన దర్శనం కోసం విరివిగా వచ్చేవారట. తర్వాత నెమ్మదిగా ఆయన చుట్టూ ఒక ఆశ్రమం ఏర్పడినది. ఆ ఆశ్రమంలో భక్తులు ఆయన చుట్టూరా మౌనంగా కూర్చోవటం, అప్పుడప్పుడు ప్రశ్నలు అడిగి ఆయన నుంచి ఉపదేశం పొందుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పైవ దశకంలో ఆయన బోధనలు పాశ్చాత్య దేశాల్లో కూడా వ్యాపించటం మొదలైనదట. దాంతో ప్రపంచవ్యాప్తంగా జ్ఞానిగా గుర్తింపు లభించినది. ఆయన బోధనలో ముఖ్యమైనది మౌనం, మౌనముద్ర. ఎవరైనా ఉపదేశించమని కోరితే స్వీయ శోధన ఉత్తమని, ఇది సూటి మార్గమని, తద్వారా మోక్షము సులభం అని బోధించేవారట. అతని అనుభవము అద్వైతము జ్ఞాన యోగాలతో ముడిపడి ఉన్నా కూడా అడిగిన వారి మనస్థితిని బట్టి వారికి భక్తి మార్గాలను బోధించేవారట. ఇక్కడ చిన్న మ్యూజియం లాగా రెండు మూడు రూముల్లో అన్నీ ఆయన ఫోటోలు ఉన్నాయి. వాళ్ళ అమ్మగారు నాన్నగారి ఫోటోలు కూడా ఉన్నాయి అన్నమాట. అన్నీ రకరకాల ట్వంటీ వన్ ఇయర్స్ అలా అప్పటి నుంచి కూడా ఫోటోలు పెట్టున్నాయి. ఇక్కడ పుస్తకాల స్టోరు కానీ ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడైనా అరుణాచలం వెళ్తే రమణ మహర్షి ఆశ్రమం తప్పకుండా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు కనిపిస్తా ఉన్నది విప్ప చెట్టు. ఇది కూడా నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిదట. చీకటి అయిపోయింది కదా మేము వెళ్ళేప్పటికీ, కరెక్ట్గా వీడియో తీయటానికి అంత బాగా రాలేదు. తప్పకుండా దర్శనం చేసుకోండి. Thank you for watching. Bye.